అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు, అపార విద్యా పారంగతులు, ఆయనకు తెలియని టెక్నాలజీ లేదు, అదేనండి మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు. ఒక చీపురు చేత పట్టి ఒక గోనె సంచి భుజాన్న వేసుకుని చెత్తంతా ఊడ్చేస్తా, రాష్ట్రమంతా స్వచ్ఛాంధ్రప్రదేశ్గా చేసేస్తానని చెప్పి హెలికాప్టర్ ఎక్కి గిర్రా గిర్రా తిరుగుతూ తిరుపతి వచ్చారు. ఇక్కడ పిల్లలతో ముచ్చటించారు. ఆయన యొక్క మేధస్సు గురించి, ఆయన గొప్పతనాల గురించి ఆయన నోటి నుంచే మనం విందాం. మొదలు పెట్టండి మీ సొల్లు.
తిరుపతికి వచ్చినప్పుడు ఈ రోజు మీ అందరి ఉత్సాహం చూస్తా ఉంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం నాకు చాలా ధైర్యం వస్తా ఉంది. బ్రహ్మాండంగా ముందుకు పోతామని మా పిల్లల ఉత్సాహం చూస్తున్నాను. చిన్నప్పుడు నేను కూడా అదే మాదిరిగా ఎగిరేవాడిని. అది ఆలోచించినప్పుడు నాలో కూడా ఉత్సాహం పెరుగుతా ఉంది.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
బ్రహ్మానందం గారు మన బాబు గారికి ఓవర్ యాక్షన్ చేయడం ఎంతో ఇష్టము. చిన్నప్పటి నుంచి ఆయన ఓవర్ యాక్షన్ చేస్తూ డబ్బులు కొట్టుకుంటూ తిరిగేవారు. ఇకపోతే ఆయన చిన్నప్పుడు ఎప్పుడు స్కూలుకి వెళ్ళిన పాపాన్న పోలేదని చెప్పి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. అలాగే ఎంఏ కూడా పక్కవాడిది చూసి కాపీ కొట్టి పాస్ అయ్యారట. ఇకపోతే బాబు గారు మీరు చెప్పండి, ఇంజనీరింగ్ చేయాలంటే బైపీసీ చదవాలా, ఎంపీసీ చదవాలా, ఇంటర్మీడియట్లో కొంచెము చెప్పండి.
పిల్లల్ని కూడా మీరు చూస్తే తల్లిదండ్రులకు ఒక విజన్ ఉంటుంది. నేను చిన్నప్పుడే నా కొడుకుని ఇంజనీర్ చేయాలి అంటే చిన్నప్పుడు ఇంజనీర్ చేయాలనేది ఇరవై సంవత్సరాల కల. అక్కడి నుంచి ఏం చేయాలి, ఏ మంచి స్కూల్లో చేర్చాలి, లేకుంటే ఎక్కడ ఇంటర్మీడియట్ చేయాలి, ఇంటర్మీడియట్లో ఇంజనీర్ కావాలంటే బైపీసీ చేయాలి, ఇంటర్మీడియట్లో ఇంజనీర్ కావాలంటే బైపీసీ చేయాలి,
వేసేసాడు, బాగా వేసేసాడు.
దానికి ఎక్కడ చేస్తే మన పిల్లలకి ఈజీగా సీట్లు వస్తాయి, అది కూడా ఇంజనీరింగ్ కూడా ఎక్కడికి పోవాలి, ఐఐటికి పోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ప్రణాళిక తయారు చేసుకొని.
బాబు గారు మీకు ఏబిసిడీలు కూడా రావని నాకు అర్థమైపోయింది. బాబు గారు బైపీసీ చదివి ఇంజనీరింగ్ చదివిన వాడిని నేను ఎక్కడా చూడలేదు. ఇక మీరు సొల్లు ఇక ఆపేయండి. ఇకపోతే మీరు మొబైల్ కూడా కనిపెట్టినట్టు నాకు తెలిసి, మరి మొబైల్ ఎప్పుడు కనిపెట్టారు అది కూడా చెప్పండి.
సెల్ ఫోన్లు వచ్చినప్పుడు మీరు చూశారు కదా, నేనే పోరాడే అప్పట్లో నన్ను ఎగతాళి చేశారు, ఫోర్ ట్వంటీ అన్నారు. నన్ను ఫోర్ ట్వంటీ అన్నవాళ్ళు ఏమయ్యారో నాకు తెలియదు, కానీ వాళ్ళ కర్మ వాళ్ళకి తగిలే పరిస్థితి వచ్చింది.
బాబు గారు మీరు చదివింది ఎంఏ అయినా కానీ మీకు ఎంతో సాంకేతిక పరిజ్ఞానము చిన్నప్పటి నుంచి ఉందని నాకు తెలుసు. కంప్యూటర్ కనిపెట్టారు, మొబైల్ కనిపెట్టారు, ఇంకా హైటెక్ సిటీ కట్టారు, తొక్క తోటకూర అన్ని మీరే కనిపెట్టారు కదా బాబు గారు. ఇకపోతే మీ చిన్ననాటి రోజులు గుర్తు చేసుకుని నారావారి పల్లెలో ఎలాగైతే చీపురు కట్టెలు పట్టి రోడ్లన్నీ ఊడ్చారు, అలాగే కపిల తీర్థంలో కూడా మీకోసము రోడ్లు దేవాలయము కూడా సిద్ధముగా ఉన్నది, చీపురు కట్ట సిద్ధముగా ఉన్నది. వెళ్ళి మీరు అన్ని శుభ్రపరచాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ బాబు గారు.
నీ నీ పేరేంటమ్మా?
సాయి అరుణ్ సార్. ఒంటరి సాయి అరుణ్.
సాయి అరుణ్.
అవును సార్.
మీరు ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ?
సార్ ఇక్కడ పొద్దున్న డ్యూటీలో ఎనిమిది మంది ఉంటాం సార్, మధ్యాహ్నం డ్యూటీలో ఏడు మంది ఉంటాం సార్.
ఉదయం ఎన్ని గంటలకు వస్తాను ఇక్కడికి?
పొద్దున్న ఐదుకి వస్తాం సార్.
బాబుగారు మీరు దుస్తుల్లో ఎంతో అందముగా ఉన్నారు. మీరు సీఎం డ్యూటీ మానేసి ఈ దుస్తులు వేసుకుని రోజు రోడ్లన్నీ శుభ్రపరచండి. ఇక ఓవర్ యాక్షన్ ఆపేసి చీపురు కట్ట పట్టుకుని తుడవడము మొదలు పెట్టండి. బాబుగారు ఎంత చక్కగా తుడుస్తున్నారు బాబుగారు. మీరు ముఖ్యమంత్రి పదవి కంటే ఇలా చీపురు కట్ట పట్టుకుంటే ఎంతో అందముగా ఉన్నదని రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు.
ఇక్కడ కంప్లీట్ గా ఎప్పటికప్పుడు సార్.
ఈ విధంగా ఎన్నిసార్లు చేస్తారు?
ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్.
బాబుగారు ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకోండి. రోజుకు ఎన్ని గంటలు పనిచేయాలో విషయం కూడా తెలుసుకోండి. ఎందుకంటే మీ ముఖ్యమంత్రి పదవి ఊడిపోయాక మీరు ఎలాగో వచ్చి ఇక్కడ శుభ్రపరచడానికి చేరతారు కానీ నాకు అర్థమైపోయింది. ఇకపోతే మిమ్మల్ని అభినందించడానికి జగన్ గారు వచ్చారు. మీ గొప్పతనము గురించి అన్ని విషయాలు ఆయన చెబుతారంట. చెప్పండి సార్.
ఎవరు మహానటులు? దాన వీర శూర కర్ణ కన్నా గొప్పగా యాక్టింగ్ చేస్తా ఉన్నాడు chandrababu naidu. ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్ళిపోవాలి chandrababu naidu గారు లైవ్ యాక్షన్ ముందు.
జగన్ గారు మీరు చెప్పింది ఆయన దాన వీర శూరకర్ణ ఎన్టీ రామారావు గారి కంటే కూడా ఎక్కువే. అస్కార్ అవార్డుకు తక్కువ, తుస్కార్ అవార్డు కూడా ఈయన ఎక్కువ. కాబట్టి ఈయనకి తుస్కార్ అవార్డు ఇవ్వడానికి మనమందరము కూడా రికమెండ్ చేద్దాం. ఇకపోతే బాబు గారికి డప్పు కొట్టే సమయం ఆసన్నమైంది. ఆయనకు డప్పులంటే మహా పిచ్చి, కొట్టండి డప్పు.
రా ఈ పక్కరా, నువ్వు ఒకటి తీసుకుని రా.
బాబుగారు మీరు సిగ్గు లజ్జ అన్ని విడిచిపెట్టేసి ఇలాగ హెలికాప్టర్ వేసుకొని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఇలా డప్పులు కొట్టుకుంటూ ఊరు వాడా తిరుగుతూ ఉండండి. మీకు పోయే కాలము దగ్గరకు వచ్చిందని నాకు అర్థమవుతుంది. ఇకపోతే ఒక పెద్ద ఆయన వచ్చారు. మీ గూటాల కూటమి ప్రభుత్వం యొక్క పాలన ఎలాగుందో ఆయన చెబుతారు. చెప్పండి పెద్ద ఆయన.
chandrababu naidu పెద్ద పెద్ద ఉపకారం ఏం కాదండి. గ్యాస్ తెచ్చేప్పుడు పదిహేను రోజులు అంది, ఇప్పుడు డబ్బులు ఆడలేదు. ఇరవై నాలుగు గంటలు డబ్బులు ఆడిపోతా అన్నారు, పడలేదండి. ఉచితంగా గ్యాస్ అన్నారు, పడలేదు కదా డబ్బులు. తగ్గించండి, పెరిగాయండి, పెరిగాయి. ఇబ్బంది అండి.
పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఏమీ రాలేదండి ఇప్పుడు మట్టుకి, ఏమి రాలేదు.
ఏమి రావట్లేదు. మరి మందు రేట్లు తగ్గిస్తానన్నారు.
మందు రేట్లు ఏం తగ్గలేదండి. ఎక్కడ వంద రూపాయలు కాయ అట్టుకొస్తుంది, తాగినోటి చచ్చినోటి అండి.
అదేంటి
అంత దరిద్రం మందండి, అసలు ఏం బాగోలేదండి, చచ్చిపోతారండి నమ్మంత.
మంచిగా బాగుందంట కదా మద్యం.
ఎవడికి కావాలి ఐదు వందల కోట్లు? నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు.
బాబుగారు, మీరు సూపర్ సిక్స్ గాలికి వదిలేసి మీరు మాత్రము కోట్లు కోట్లు లక్షల కోట్లు సంపాదించుకొని షావుకారులైపోయింది. మీకు పోయే కాలము దగ్గరకు వచ్చింది.
ఈ సంవత్సరం నేను గర్వపడుతున్నా.
బాబుగారు, మీరు లక్షల కోట్లు సంపాదించి గర్వపడుతూనే ఉంటారు, కానీ రాష్ట్రానికి ఏమన్నా చిల్లిగవ్వ ఇచ్చారా? ఏమి పీకారు అని చెప్పి ప్రజలందరూ అడుగుతున్నారు.
నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వస్తే ఒక్క చినుకు లేదు. కారణం ఏంటంటే
బాబుగారు, మీరు ఎక్కడ లెగ్గు పెడితే అక్కడ నాశనమే కదా బాబుగారు. అక్కడ వర్షాలు రావు, కరువు తాండవిస్తుంది కదా బాబుగారు. గతములో ఎన్ని చూడలేదు బాబుగారు మీ పాలనలో. మీ లెగ్గు మామూలు లెగ్గా బాబుగారు, ఐరన్ లెగ్గు కదా బాబుగారు. మీ లెగ్గు గురించి మాకు తెలియదా చెప్పండి.
ఓసారి వర్షాలే పడడం లేదు. ఇలాంటి అనేక సమస్యలు వస్తున్నాయి.
బాబుగారు, మీరు ఎక్కడ లెగ్గ పెడితే అక్కడ దరిద్రమే కదా బాబుగారు. వెనకటికి ఒక ఆవిడన్నదట, నా మొగుడు గారే పిత్తాలి, నేనే ఆ పిత్తు చూసి వాసన చూసి మెచ్చాలందట. అలా చెబుతున్నారు బాబుగారు. ఏమైనా గారి మీ గొప్పతనము గురించి మీరే చెప్పుకోవాలి బాబుగారు.
అదే సమయంలో రాజకీయాలు పూర్తిగా కలుషితం అయిపోయినాయి.
బాబుగారు, రాజకీయాలు కలుషితం చేసింది ఎవరు? మీరే కదా. ఆ రాజకీయాల కలుషితానికి మీరే బ్రాండ్ అంబాసిడర్ అని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా.
నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. మొత్తం ప్రజల ఆస్తుల్ని కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు.
చంద్రబాబు గారు ఏమన్నారు? నేరస్తులు రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారా? మరి నువ్వు నేరస్తుడు కాదా? నువ్వు ఎన్నికల అఫిడవిట్, అదే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు అఫిడవిట్లో ఏం రాశావు? నీ మీద ఇరవై నాలుగు క్రిమినల్ కేసులు ఉన్నట్టుగా నువ్వు రాశావు. నాకు తెలిసి ఓటుకు నోటు కేసు, అది కూడా బెయిల్ మీద ఉన్నావు, గురు శిష్యులు ఇద్దరు. ఇకపోతే స్కిల్ స్కామ్, అది ఎవరిది? మీ నాయన కేసా? ఎవడి కేసు అది? నువ్వు నేరస్తుడు కాదా అందులో? నువ్వు నేరస్తుడు కాకుండానే నీ మీద కేసులు పెడతారా? ముద్దాయి అయితే ఉండొచ్చు, మరి నువ్వు నేరం చేస్తేనే కదా నీకు కేసు పెట్టేది. మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా నేరస్తులు రాజకీయాల్లోకి వచ్చేశారని గొంతు చించుకుంటే మరి నీ ఇది మనిషి జన్మ, మరి ఏమి జన్మో నాకు అర్థం కావడం లేదు. నువ్వు మరీ బరి తెగించిపోయావు. వినేవాడున్నాడని చెప్పి ఓ చెప్పుకుంటా పోతే సిగ్గు లజ్జ ఇడిచిపెట్టేశావు కాబట్టి ఇంత దిగజారిపోయి మాట్లాడుతున్నావని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు.
మాటలు చెప్పే పార్టీ నేను కష్టపడేది మీకోసరం, ఈ రాష్ట్ర ప్రజలు. నేను ఒక మాట చెప్పాను, సంపద సృష్టిస్తా, పేదరికం లేని సమాజం నా ఆశయం. నేను కష్టపడేది డబ్బులుండే వాళ్ళ కోసరం కాదు. మత కలహాలు ఎప్పుడన్నా ఇన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఏమన్నారు బాబు గారు? మత రాజకీయాల, మత కలహాల? నువ్వు నీ డొక్కలో సీఎం వాడున్నాడుగా Pawan Kalyan గారు, నువ్వు చేసేది అదే కదా. మత కలహాలు సృష్టించడము, మతాలను విమర్శించడం, ఆ మతం ఎలాగనటము, ఆడేమో సనాతన ధర్మం అంట ఆడెళ్ళిపోవటము, నువ్వేమో ఇలాగా స్టేజీలెక్కి సొల్లు కబుర్లు చెప్పుకుంటా ఉంటే ప్రజలు పిచ్చోళ్ళా? గెలిచుంటావు నువ్వు. ఈవీఎంలు మేనేజ్ చేసి నీ కొడుకును సింగపూర్ పంపించి కోట్లు కోట్లు రూపాయలను డబ్బు ఖర్చు పెట్టి దొంగతనంగా గెలిచుండొచ్చు, గాని ఎప్పుడు ఈ గెలుపు శాశ్వతం కాదయ్యా. ఇక నువ్వు ఈ యొక్క మిగిలినటువంటి ఈ కాలమంతా నువ్వు ఇలా హెలికాప్టర్ ఎక్కేసి ఊర్లన్నీ తిరిగేసి మొత్తం ఖజానా అంతా కొల్లగొట్టేసి సొల్లు కబుర్లు చెప్పుకుంటా కాలక్షేపం గడిపై తర్వాత ఎలాగ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు ప్రజలే నీకు బుద్ధి చెబుతారు. అప్పుడు పర్మనెంట్ గా నువ్వు ఎక్కడుంటావో, వాణ్ణి వీడిని అంటున్నావు కదా, వాడు జైల్లో ఉంటాడు, వీడు జైల్లో ఉంటాడు, నువ్వుంటాడో నీ అమ్మ మొగుడుంటాడో, లేకపోతే ఈడుంటాడో, లేకపోతే నీ యొక్క దత్తపుత్రుడు ఉంటాడో, నీ కొడుకుంటాడో, ఆ రోజు మాట్లాడదాము. అందరికీ నమస్కారము, బాయ్.